Hi friends, welcome back to Rekhasri Foods. ఈ వాటి వీడియోలో కొంచెం డిఫరెంట్గా ఇలా egg rice చేసుకోండి, చాలా టేస్టీగా వస్తుంది. దీనికోసం ముందుగా నేనైతే ఇక్కడ ఒక కుక్కర్ తీసుకుని అందులోకి పెద్ద గ్లాస్ ఒక గ్లాస్ వరకు రైస్ వేసుకున్నాను. వేసుకున్న తర్వాత వీటిని ఒక 2-3 సార్లు బాగా క్లీన్ చేసుకోండి. ఇందులో డస్ట్ ఉన్నా కూడా పోతుంది. సో ఈ విధంగా నేనైతే ఒక 2 సార్లు బాగా క్లీన్ చేసుకుని తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక గ్లాస్ రైస్ వేసుకున్నాం కదా, 2 గ్లాసుల వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. పొడి పొడిగా వస్తుందన్నమాట రైస్ అనేది. ఆ తర్వాత ఒక టీ స్పూన్ ఉప్పు, కొద్దిగా ఒక టీ స్పూన్ వరకు ఆయిల్, అలాగే కొద్దిగా నిమ్మరసం వేసుకోండి. నిమ్మరసం వేసుకోవడం వల్ల ఇంకా పొడిగా వస్తుంది, అందుకని చెప్పేసి ఖచ్చితంగా ఒక టీ స్పూన్ వరకు వేసుకోండి. వేసుకుని కలుపుకున్నాక వీటిని ఒక 15 మినిట్స్ అయినా నాననివ్వాలి. ఒక 15 నిమిషాలు అన్నం అనేది సాఫ్ట్గా పలుకులు పలుకుల్లాగా వస్తుందన్నమాట. సో నేనైతే ఇక్కడ ఒక 15 నిమిషాల పాటు నానబెట్టుకున్నాను. ఆ తర్వాత స్టవ్ మీద పెట్టుకుని ఒక 3 విజిల్స్ పెట్టుకున్నారనుకోండి, రైస్ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు 3 విజిల్స్ వచ్చేసింది. గాలి అంతా పోయిన తర్వాత చూపిస్తున్నాను చూడండి ఎంత పొడి పొడిగా వచ్చిందో. ఇది వేడిగా ఉన్నప్పుడే గాలి అంతా పోయాక వెంటనే ఒక వెడల్పాటి గిన్నె తీసుకుని వేసేసుకోండి. గరిట పెట్టే పని లేకుండా ఈ విధంగా డంప్ చేశారనుకోండి ఈజీగా పడిపోతుందన్నమాట. సో ఇప్పుడు ఇలా కొంచెం పైకి కిందికి అన్నారనుకోండి, అన్నం అనేది గరిట పెట్టకుండానే స్ప్రెడ్ అయిపోతుంది. సో ఇప్పుడు దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి ఈ రైస్ని. ఆలోపు నేను ఇక్కడ ఒక 4 ఎగ్స్ని ఈ విధంగా బ్రేక్ చేసుకుని ఒక గిన్నెలో తీసుకున్నాను. ఈ ఎగ్స్ ఏంటంటే పాడయ్యా లేదా బాగున్నాయా అనేది ఈ విధంగా చెక్ చేసుకోవచ్చు. ఇందులో ఎల్లో ఉంది కదా, ఎల్లో పార్ట్ అనేది చిరిగిపోయింది అనుకోండి, అది పాడైందని అర్థం. ఎల్లో పార్ట్ చిరిగిపోకుండా ఇలా హోల్గా అలాగే ఉందనుకోండి, ఇది బాగుందని అర్థం అనమాట. సో ఈ విధంగా పాడైందా లేదా బాగుందా అనేది ఈ విధంగా చెక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ టైం అయితే ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, తెలుస్తుంది. ఇంకా వీటిని పక్కన పెట్టేసుకుని ఆ తర్వాత స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకోండి. అడుగున కొంచెం మందంగా ఉన్న కడాయి పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత అందులోకి ఒక 2-3 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఈ రైస్కి కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. నేనైతే ఇక్కడ ఒక 3 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్నాను పెద్ద స్పూన్తో. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి సన్నగా తరిగిన వెల్లుల్లి ఒక 10 వరకు వేసుకుంటున్నాను. 10 వెల్లుల్లి రెబ్బలు వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోని సన్నగా తరిగిన పచ్చిమిర్చి ఒక 3 వేసుకుంటున్నాను. ఇందులోని సన్నగా తరిగిన ఉల్లిపాయ చిన్న సైజు ఒకటి వేసుకోండి, ఒక 2 స్పూన్లు సరిపోతుంది. ఆ తర్వాత సన్నగా తరిగిన క్యాబేజ్ వేసుకోండి. ఈ విధంగా సన్నగా తరిగి వేసుకోండి అన్నిటిని కూడా. నెక్స్ట్ ఇందులోనే సన్నగా తరిగిన క్యాప్సికమ్, అలాగే సన్నగా తరిగిన క్యారెట్ ఈ మాత్రం వేసుకోండి. ఈ మాత్రం క్వాంటిటీకి. మరి ఇంతకన్నా ఎక్కువ వేసుకున్నారనుకోండి అది స్వీట్ వచ్చేస్తుంది అనమాట. అందుకని చెప్పేసి లైట్గా వేసుకోండి అన్నిటిని కూడా. వేసుకున్న తర్వాత ఇప్పుడు మంటని హై ఫ్లేమ్లో పెట్టుకుని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇవేంటంటే ఈ రైస్లోకి ఈ వెజిటేబుల్స్ అన్నీ కూడా కొంచెం తినేటప్పుడు క్రంచీగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. అందుకని చెప్పేసి జస్ట్ ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. సో 1 మినిట్ ఇలా ఫ్రై అయిన తర్వాత మధ్యలో కొంచెం గ్యాప్ తీసేసుకోండి. తీసేసుకున్నాక ముందుగా రెడీ చేసుకుని పెట్టుకున్న ఎగ్ మిక్స్ని వేసుకోవాలి. ఎగ్స్ వేసేసిన తర్వాత ఇది చప్పగా రాకుండా ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఉప్పు, కొద్దిగా మిరియాల పొడి వేసుకోండి, చప్పగా రాకుండా ఉంటుందన్నమాట. వేసుకున్న తర్వాత ఇదంతా కూడా ఒకసారి మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక నిమిషం పాటు మంటని కొంచెం తక్కువ పెట్టుకుని వదిలేసేయండి. ఆలోపు కొంచెం గట్టి పడుతుంది. ఒక 1 మినిట్ తర్వాత ఇప్పుడు కలిపేసుకోండి. కొంచెం గట్టి పడి ఉంటుంది కదా, కలుపుకోవడానికి వస్తుంది. ఇది స్టెయిన్లెస్ స్టీల్ కాబట్టి కొంచెం అడిగంటున్నట్టుగా వస్తుంది. నాన్ స్టిక్ అనుకోండి అంటదనమాట. సో ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి, కొంచెం డ్రైగా అవుతుంది. ఇంకొకటి ఏంటంటే ఫుల్గా డ్రైగా చేసుకోకూడదు, కొంచెం కొంచెం ఇలా మాయిశ్చర్గా ఉండాలి ఎగ్ అనేది. ఇలా కొంచెం మాయిశ్చర్గా ఉన్నప్పుడే రైస్ని యాడ్ చేసుకోవాలి. అప్పుడే రైస్కి అలాగే ఎగ్ ఫ్లేవర్ అనేది చక్కగా పడుతుంది అనమాట. ఇప్పుడు చల్లారి పెట్టుకున్న రైస్ అంతా వేసుకుంటున్నాను. చూసారా, ఇక్కడ నేను కొద్దిగా నిమ్మరసం అలాగే ఆయిల్ వేసాను కదా, ఎంత పొడి పొడిగా వచ్చిందో. సో రైస్ అంతా కూడా వేసేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ మిరియాల పొడి వేసుకోండి. ఈ రైస్ అనేది కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుంది, ఈ మాత్రం వేసుకోండి ఈ క్వాంటిటీకి. ఆ తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక టీ స్పూన్ వరకు బిర్యానీ మసాలా వేసుకుంటున్నాను. మీ దగ్గర బిర్యానీ మసాలా లేదనుకోండి గరం మసాలా కూడా వేసుకోవచ్చు. వేసుకున్నాక నెక్స్ట్ ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. ఆ తర్వాత ఒక చిటికీడంతా టేస్టింగ్ సాల్ట్ వేసుకోండి. టేస్టింగ్ సాల్ట్ అనేది హెల్త్కి మంచిది కాదు, కాకపోతే బయట టేస్ట్ రావాలి అంటే ఖచ్చితంగా కొద్దిగా వేసుకోండి, ఆ టేస్ట్ అనేది వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇందులోకి ఒక 2 స్పూన్ల వరకు సోయా సాస్, ఒక స్పూన్ వరకు రెడ్ చిల్లీ సాస్ వేసుకోండి. నెక్స్ట్ ఇందులోని ఒక 2 స్పూన్ల వరకు వెనిగర్ వేసుకోవాలి. అంతే, ఈ మూడింటిని వేసుకుంటే సరిపోతుంది సాసెస్ని అయితే. ఇప్పుడు మంటను హై ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకోవాలి. ఎందుకంటే రైస్ అనేది బాగా చల్లారిపోయింది కాబట్టి హై ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకోవడం వల్ల ఈ మసాలా అనేది రైస్కి చక్కగా పడుతుంది, త్వరగా వేడెక్కుతుంది కాబట్టి. సో ఇప్పుడు ఇదంతా కూడా ఒక 2 నిమిషాల పాటు కంటిన్యూస్గా ఇలా కలుపుకుంటూ చేసుకోవాలన్నమాట. ఇలా అంతా కూడా ఒకసారి కలిసే విధంగా బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు లాస్ట్లో సన్నగా తరిగిన కొత్తిమీర కానీ లేదా సన్నగా తరిగిన ఉల్లిగడ్డలతో కానీ కలిపేసుకుని ఇదంతా కూడా ఒక నిమిషం పాటు బాగా మిక్స్ చేసేసుకోండి. ఎప్పుడైనా కొంచెం డిఫరెంట్గా ఏమైనా రైస్ ఐటెం తినాలి అనిపిస్తే ఈ రైస్ని ఈ స్టైల్ ఒకసారి ట్రై చేసి చూడండి. కారం కారంగా స్పైసీగా భలే రుచిగా ఉంటుంది. చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు కదా, జస్ట్ ఒక 10 నిమిషాల్లో రెడీ అయిపోతుంది. ఇలా ఒక నిమిషం పాటు అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా అంతా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి వేడి వేడిగా సర్వ్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో మాత్రం కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. అలాగే షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching.